Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రస్తుత కాలంలో సాధించాలనే ఆలోచన కన్నా సాధించలేము అనే స్థితికి ప్రతి మనిషి వస్తున్నాడు. అంటే దానికి కారణం నా వల్ల కాదు, నేనేం చేయలేను, నాకు అంత శక్తి లేదు అనే స్థాయికి వస్తున్నారంటే అసలు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఈ మనుషులు ఏం లోపం ఉంది వీళ్ళలో? 1% సక్సెస్ అయితే 99% సక్సెస్ కాకపోవడానికి కారణాలు ఏంటి? ఎవరైనా సరే వాళ్ళను వాళ్ళు ఎందుకు తక్కువ చేసుకుంటున్నారు? ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళు అలాంటి పరిస్థితులే వీళ్ళకి ఉన్నాయి. వాళ్ళకి ఉన్న సమయమే వీళ్ళకి ఉంది. వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అందరికీ కూడా అవే అవకాశాలు ఉన్నాయి. మరి ఎక్కడ లోపం ఉంది? ప్రతి మనిషికి తన జీవితాన్ని తానే సృష్టించుకునే శక్తి ఉంది. తను ఎలా తన జీవితాన్ని నిర్మించుకోవాలి అనుకుంటున్నాడో అలానే తయారు చేసుకోగలగాలి. కాకపోతే కొంత శ్రమ అనుభవించాల్సి ఉంటుంది. మీ ఆలోచనలు మిమ్మల్ని నడిపించే సాధనాలుగా ఉన్నాయి. నీ భావాన్ని పరిస్థితులను సృష్టిస్తుందని భగవద్గీతలో చక్కగా చెప్పబడింది. అయినా కూడా చాలామంది వాళ్ళ జీవితాల్ని ఇంకా సరిచేసుకోవట్లేదు. అంటే దానికి కారణం పైన చెప్పిన పుస్తకాలలో ఉన్నాయని అర్థం. ఆ పరిస్థితులను అర్థం చేసుకుంటే ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే మార్చుకునే శక్తి మీలో ఉందని గమనిస్తారు. అనవసరంగా మీలో ఉన్న శక్తిని తెలుసుకోలేక సమయాన్ని వృధా చేసేస్తున్నారు. ఇప్పటికీ మించిపోయింది లేదు. అందరికీ తెలిసిన ఫార్ములాను ఉపయోగించి పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళిపోతున్నారు. కానీ చాలామంది పరిమితులు విధించుకోవటం తగ్గించుకొని బ్రతకడం ఇంకెన్నాళ్ళు, ఇప్పుడు చెప్పే ఫార్ములా గురించి ఉపయోగించి ఎక్కడైనా మీ జీవితానికి మీరే సృష్టికర్త అవ్వండి. బద్ధకానికి సమూలంగా చెక్ పెట్టేయండి. ఇప్పుడు చెప్పేవి పాటిస్తే మీ ఆనందానికి, సంతోషానికి, సక్సెస్కి, ఆరోగ్యానికి ఎటువంటి కొరత ఉండదు.
దీనికి నాదే హామీ, కానీ పాటించడం మాత్రం మీ చేతుల్లోనే ఉంది. మన ఆలోచనలే మన తయారు చేస్తాయి. అవి నాణ్యమైన, నాణ్యత లేనివైనా సరే అంతా మన చేతుల్లోనే ఉంది. మనం ఎలాంటి ఆలోచన అయితే విత్తనాలుగా మన మనసులో నాటుతామో అదే తరువాత పెద్ద వృక్షాలుగా మారి మనకు ఫలితాలను ఇస్తాయి. ఇవే ఈ ఆలోచన లేని జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. మన మనసుని సారవంతమైన భూమిగా, మంచి నేలలో విత్తనాలు వేసి కావాల్సిన వనరులు, నీరు అన్నీ ఇస్తూ వచ్చిన ఫలితాన్ని ఎలా తీసుకుంటామో అలాగే మనం మనసు అనే భూమిలో మంచి విత్తనాలు వేస్తే అలానే మంచి ఫలితాలు అనుభవిస్తామని ఎన్నో పుస్తకాలలో చాలామంది వివరించారు. మన ఆలోచనలే విత్తనాలని మర్చిపోయి చాలామంది వాళ్ళ జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నారు. ఒత్తిడికి, అనారోగ్యానికి కారణం ఈ ఆలోచనలే. ఆపుకోలేనంతగా నెగిటివ్ ఆలోచనలు చేస్తూ వాళ్ళ జీవితాన్ని మరింత కష్టతరంగా చేసుకుంటున్నారు. అయితే మీ జీవితంలో అద్భుతాలు జరగడానికి, సంతోషాలు రావడానికి ఎక్కడి నుంచైనా ఇలా చేయండి. మీరు ఏమవుదామనుకుంటున్నారు ఆ ఆలోచనల్ని మీ మైండ్లో విత్తనాలుగా వేసి ఆ ఆలోచనలకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకుంటూ ఆ ఆలోచన సక్సెస్ అవుతుందని మీతో పదే పదే చెప్పుకుంటూ భావిస్తూ ఉంటే మీరు తప్పకుండా సాధించి తీరుతారు. Plan of action, everything you do come back to you. మనం ఏదైతే కావాలని చేస్తామో, కావాలని కోరుకుంటామో అదే వచ్చి తీరుతుంది. అయితే మనం అనుకున్న దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అంటే, మనం ఏదైనా సాధించాలని అనుకుంటామో దానిని పేపర్ మీద కానీ, మీకు కనిపించేలాగా విజన్ బోర్డు మీద కానీ రాసుకొని దానిని ఒక దగ్గర స్టిక్ చేయాలి. ఆ గోల్ సాధించడానికి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలో ఆర్డర్లో రాసుకొని ప్రయత్నం మొదలు పెట్టాలి. ఉదాహరణకు వీడియో చేయాలి అంటే కంటెంట్ రాయాలి, వీడియో క్లిప్స్, ఇమేజెస్, వాయిస్ ఇలా ఇవన్నీ రెడీ చేశాకే మీ ముందుకు ఈ వీడియో తీసుకురాగలం. అట్ the same time అలానే మీ గోల్కి ఒక ప్రణాళికను రాయాలి. అలా మొదట్లో మీరు ముందు చాలా కష్టంగా ఉండేది, చేసే కొద్దీ చాలా సింపుల్గా ఈజీగా మన మైండ్కి అతుక్కుపోయేలా అయిపోతుంది. మీరు కూడా చేస్తూ కొద్దీ సులభంగా మారిపోతుంది. జీవితంలో ఏ రంగంలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో ముందు రంగాన్ని సెలెక్ట్ చేసుకోండి. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ కోర్సెస్ కానీ ఇంకేమైనా ఉపయోగపడతాయో అవి ముందు తెలుసుకోండి. ఎలాంటి నిర్ణయాలు మీ గోల్ రీచ్ అయ్యేలా చేస్తాయో ఆ నిర్ణయాన్ని ఆలోచించి ఒక చోట రాసుకోవాలి. ఒక ఆర్డర్ ప్రకారంగా ఉంచి దానిని రోజు చూస్తూ సక్సెస్ అయిపోయినట్లు ఫీల్ అవుతూ మీ యొక్క అడుగులు వేయండి. మీ సక్సెస్కి ఇలా చేస్తూ ఉంటే మీ సక్సెస్ స్లో స్లోగా దాన్ని రిసీవ్ చేసుకుని మీతో ఆ పనులు చేయించే బాధ్యతగా తీసుకుంటుంది. Imagination. Just imagine you can anything. Imagination చేయటం వల్ల మీ మనసు తొందరగా ప్రేరేపిస్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? మన మైండ్ త్వరగా నమ్ముతుంది కాబట్టి. మనం దేన్నైనా సాధించాలంటే మనం దాన్ని ముందే సాధించినట్టు మెంటల్ పిక్చర్ని మనం మన మైండ్లో క్రియేట్ చేసుకోవాలి. ఒక చిత్రం 1000 పదాలతో సమానం. మనం ఒక్కసారి మన మైండ్లో చేర్చుకుంటే చాలు, అదే మనకు సపోర్ట్ చేసి మనను ప్రేరేపించేలా చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో ఆటోమేటిక్గా మన మైండ్ చెప్తూ ఉంటుంది. మన సబ్కాన్షియస్ మైండ్కి అబద్ధానికి నిజానికి తేడా తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా మన మైండ్కి పంపేదే చూసుకోవాలి. ప్రతిరోజు మనం సక్సెస్ అయ్యాం, సక్సెస్ అయ్యామని చెప్పుకోవటం వల్ల మన మైండ్ కొద్ది రోజులకే అది నమ్మడం మొదలు పెడుతుంది. మనలో ఏ లోపం ఉన్నా అవి కూడా పూర్తిగా కొద్ది రోజులకే పోతాయి. అయితే మన గోల్ని ఎలా సాధించాలనుకుంటున్నామో అలా రోజు చేసుకోవాలి. మీ బ్రెయిన్ని ట్రైన్ చేస్తూ ఉండాలి. ఇలా అయితే మీరు అనుకున్నది సాధించవచ్చు. తరచుగా మిమ్మల్ని మీరు ఎప్పుడూ ట్రైన్ చేసుకుంటూ ఉండాలి. చాలా సందర్భాల్లో కూడా హిప్నటైజ్ ప్రూవ్ అయింది. ఒక హిప్నటైజర్ ఒక వెయిట్ లిఫ్టర్ని నువ్వు ఒక పెన్సిల్ కూడా ఎత్తలేవు అంటే ఆ వెయిట్ లిఫ్టర్ నిజంగానే పెన్సిల్ని లేపలేకపోయాడు. మనం మన మైండ్కి ఎంత శక్తి ఉందో అర్థం చేసుకోండి. మిమ్మల్ని మీరే తయారు చేసుకోగలరు. పాజిటివ్గా, సక్సెస్గా, రియాలిటీలో మిమ్మల్ని మీరు సాధించుకోగలుగుతారు. మీలో మార్పు వస్తే వచ్చే పరిస్థితుల్లో కూడా మార్పు వస్తుంది. ఎంత పవర్ఫుల్ అంటే మనం ఎంత బలంగా నమ్మితే అంత వేగంగా పనులు అవుతాయి. మనం ఏమైతే కలలు కంటున్నామో అవన్నీ నిజం చేసుకునే శక్తి మనలో ఉంది. మనం వేటి గురించి ఆలోచిస్తామో అవే మన మధ్యకు, మన ముందుకు వస్తాయి. ఇదంతా జరగాలంటే మన నమ్మకాలు మార్చుకోవాలి.
సాధారణంగా మనం ఆలోచిస్తున్నప్పుడల్లా మనలో ఆల్రెడీ ఉన్న ప్రోగ్రామింగ్ యాక్టివేట్ అవుతుంది. ఈ ప్రోగ్రాంలో చాలా వరకు నెగిటివ్ ఉంటుంది. అందుకే ఏదైనా చేయడానికి భయపడుతూ ఉంటే మీ ప్రోగ్రాంలో ఏముందో తెలుసుకోవాలి. అదే చూసి డిసైడ్ చేస్తుంది. మీ ఆలోచనల్ని కంట్రోల్లోకి తీసుకురాగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలరు. మీలో నెగిటివిటీ ఎక్కువగా ఉందా? దాన్ని తీసేయటానికి ప్రయత్నించండి. దాన్ని ఇంకా పాజిటివ్గా ఉంటే పెంచుకోవటానికి ప్రయత్నించండి. ఏది ఏమైనా ప్రయత్నం మాత్రం ఆపకండి. మీ సబ్కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మీ మనసు సారవంతమైన భూమి. దాన్ని మంచి విత్తనాలతో నింపండి. అంటే మంచి ఆలోచనలతో నింపండి. నెగిటివ్ ఆలోచనలు రానివ్వకండి. ఎందుకంటే మనం ఏ విత్తనం వేస్తామో ఆ ఫలితాలనే పొందుతాము. మీ గోల్కి, మీ కోరికలకు యాక్షన్ తీసుకోవాలి. అది వచ్చే దిశగా ప్రయత్నించాలి. దాన్ని పేపర్ మీద కానీ విజన్ బోర్డు మీద కానీ రాసుకోవాలి. మీ ప్రణాళిక ప్రకారం ప్రయత్నం మొదలు పెట్టాలి. చూశారు కదా, ఇదే ఈ వీడియోలో ఉన్న సారాంశం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.